ఓం శ్రీ గణేశ్వరయ నమ ఓం శ్రీ సరస్వత్యే నమ ఓం శ్రీ మాత్రే నమ ప్రేక్షకులందరికీ నమ సుమాంజలి ఇప్పుడు ఏప్రిల్ మాస ఫలితాలు నేను చెప్పబోతున్నాను ఈ ఏప్రిల్ నెలలో ఎవరికి ఏ రాశుల వారికి ఎలాగున్నది ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి వారు ఏ దేవుణ్ణి పూజించాలి వారికి ఎంత మంచి జరుగుతుంది అనేటటువంటిది ఈ ఏప్రిల్ మాస ఫలితాల్లో చెప్పబోతున్నాను ఇది తెలుగు మాసం అయితే చైత్ర మాసం అవుతుంది ఏప్రిల్ మాస ఫలితాలు చెప్పడానికి ముందు మార్చి ముప్పై తారీఖు ఆదివారం నాడు ముప్పై మూడు పం రెండు వేల ఇరవై ఐదు రోజున మనకి ఉగాది వచ్చింది తెలుగు సంవత్సరాది మన తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది ఈ నూతన సంవత్సరానికి ఈ ఉగాదికి ఈ సంవత్సరం పేరు విశ్వవసు విశ్వవసు అంటే విశ్వాసం అని అర్థం అవుతుంది ఈ ఈ ఈ నూతన సంవత్సరంలో అందరికీ చాలా బాగుంటుంది ఆ ఆదాయం వృద్ధి అవుతుంది గురువు అన్ని రాసుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు అట్లాగే అన్ని రాశుల వారికి కూడా చాలా బాగుంటుంది దైవానుగ్రహం బాగా ఉంటుంది ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ విద్యార్థులకి వ్యవసాయదారులకి ఉద్యోగాలు చేసే వాళ్ళకి అన్ని రకాల వాళ్ళకి చేతువృత్తుల వాళ్ళకి ఈ ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకి అందరికి పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా ఈ నామం చాలా సంవత్సరం చాలా బాగుంటుంది అందువల్ల ఈ సంవత్సరం అందరూ సఖంగా సంతోషంగా ఉంటామని చెప్పవచ్చు స సకాలంలో వర్షాలు కురుస్తాయి నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ప్రస్తుతం ఇబ్బంది ఉంది చాలా చోట్ల కానీ అది అది తగ్గిపోతుంది మంచి వర్షాలు పడడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకి బాగుంటుంది అయితే ఇది ఈ చైత్రశుద్ధ పాడ్యమి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు అయింది తెలుగు సంవత్సరాది ఈ ఏప్రిల్ నెలలో ఇంక వచ్చే పండుగలు ఏంటి అంటే ముఖ్యంగా ఉగాది త ఉగాది మొదల నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం అమ్మవారి నవరాత్రులు నాలుగు రకాలుగా ఉంటాయి అందులో ఈ వసంత నవరాత్రులు ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి శ్రీరామనం వరకు అమ్మవారి లలిత అమ్మవారికి వసంత నవరాత్రులు చేస్తాము చైత్రశుద్ధ పాడ్యం నుండి చైత్రశుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు ఈ నవరాత్రుల్లో లలిత అమ్మవారిని అదే లలిత దుర్గా ఎవరైనా రాజరాజేశ్వరి అన్నపూర్ణ ఎవరైనా సరే ఈ అమ్మవారి నవరాత్రులు పూజించాలి మనకి దేవి నవరాత్రులు ఎంత ముఖ్యమో ఈ వసంత నవరాత్రులు కూడా అంత విశేషంగా మనం పూజ చేయాలి అమ్మవారి పూజ ఇక ఈ ఏప్రిల్ నెలలో ఇంకొక పండుగ ఏంటంటే మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున స్కంద షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి సో అందరూ సుబ్రహ్మణ్యేశ్వర పిల్లల కోసం కావాలనుకుంటున్న వారు ధైర్య సాహసాలు కావాలనుకుంటున్నారు ఎవరికైనా కుజ అను కుజగ్రహ అనుగ్రహం సరిగ్గా లేదని అనుకుంటున్న వాళ్ళు వీళ్ళందరూ ఈ స్కంద షష్ఠి నాడు పూజ చేయడం చాలా ఉత్తమం ఇక పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదున సంకష్టహార చతుర్థి అంటే మనకి గణపతి పూజ ఈ రోజు విశేషంగా చేస్తారు ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి వినాయకుడు పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయాలి ఇది స్కంద సంకష్టహర చతుర్థి మనకి కావాలని తీరని కోరికలు ఏమున్నా ఏ రకమైన కోరిక అయినా సరే తీరుతుంది ఈ గణపతికి గణి గరికతో పూజ చేయడం ఈ రోజు విశేషం ఈ స్కంద ఈ సంకష్టర చతుర్థి మేనరాశి వాళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళు కం వారి వారి జాతకం ప్రకారం రేవతి నక్షత్రం వాళ్ళు ఈ సంకష్టర చతుర్థి తప్పకుండా చేయాలి అందువల్ల ఇవి మనకి ఈ మాసంలో ఉన్నటువంటి పండుగలు తదుపరి రాశి ధనుసు రాశికి అధిపతి గురువు ఈయన వృషభ రాశిలో స్థితి పొందిన్నారు మే పదమూడో తారీఖు నుంచి దాని వృషభం నుంచి మిథునంలోనికి ప్రవేశిస్తారు అప్పుడు సరస్వతి అనేది పుష్కరాలు వస్తాయి ఈ సంవత్సరం మూల ఈ ధనస రాశిలో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి ఈ ధనసరాశికి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపూజ్యం ఒకటి అవమానం అయిదు ఈ రాశి వారికి తొమ్మిది గ్రహాల్లోనూ నాలుగు గ్రహాలు ఏ రాశి వాళ్ళకైనా కూడా ఇబ్బంది పెడతాయి మిగతా ఐదు గ్రహాలు తొందర తొందరగా రాశిలు మారుతుంటాయి కనుక తొమ్మిది గ్రహాల్లోనూ ఏ రాశి వాళ్ళనైనా నాలుగు గ్రహాలు మాత్రమే ఇబ్బంది పెడతాయి ఎక్కువగా ఎందుకనంటే ఈ నాలుగు గ్రహాలు ఒక రాశిలో ఎక్కువ కాలం ఉంటాయి మిగతా గ్రహాలు మిగతా ఐదు గ్రహాలు తొందర తొందరగా రాసి మారుతూ ఉంటాయి కనుక వాటి వల్ల వచ్చే ఇబ్బందులు కొంత తక్కువ తక్కువ సమయమే ఉంటాయి ఈ నాలుగు గ్రహాలు ఏంటంటే గురువు రాహువు శని కేతువు ఈ ఒక్కొక్క గ్రహం ఒక రాశిలో సంవత్సరం పైనే ఉంటాయి గురువు ఒక ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటారు శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు రాహు కేతులు ఒక సంవత్సరం పైన ఉంటారు అందువల్ల ఈ రాశి ఈ నాలుగు గ్రహాలు ఇచ్చే ఫలితం మంచిదైనా చెడుదైనా అది జాతకానికి బాగా ఉంటుంది అందువల్ల ఈ గురువు రాహు ఈ రాశి వారికి తామ్రమూర్తిగాను శని లోహమూర్తిగాను కేతు రజతమూర్తిగాను ఉన్నారు రజితమూర్తిగాను సువర్ణమూర్తిగాను ఉన్న గ్రహాలు ఇచ్చే ఫలితం చాలా బాగుంటుంది వాళ్ళ ఆ గ్రహాల వల్ల చెడు జరగదు అట్లాగే తామ్రమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు నార్మల్గా యావరేజ్ గా ఉంటాయి అంటే పెరగ నష్టం ఉండదు లాభం ఉండదు కానీ లోహమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చేటటువంటి ఫలితాలు మాత్రం వాళ్ళకి ఇబ్బంది పెడతాయి అన్నమాట లోహమూర్తిగాను ఈ రాశి వారికి గురువు రాహు తామరమూర్తి శని లోహమూర్తి కేతు రజితమూర్తి అందువల్ల వీరికి శని శనిచ్చేటటువంటి ఫలితాలు కొంచెం ఇబ్బంది పెడతాయి అది కాక శని వీళ్ళకి అర్ధాష్టమ శనిలో ఉన్నారు శని కుంభరాశి నుంచి మేనరాశికి ఉగాది రోజున మారుతున్నారు అందువల్ల వీరికి ధనసు నుంచి మేనరాశి నాలుగో రాశి అవుతుంది కనుక ఇది అర్ధాష్టమ శని ప్రభావం ఈ రాశి వారికి ఈ మా ఈ రెండున్నర సంవత్సరాలు ఉంటుంది అనమాట ఇక ఈ రాశి వాళ్ళకి ఆ ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజభూజం ఒకటి అవమానం రెండు ఐదు అని చెప్పుకున్నాం కదా అందువల్ల వీళ్ళకి కొంచెం ఎక్కడున్నా కూడా అవమానం జరిగే అవకాశం ఉంది అంటే ఎదుటి వాళ్ళ చేత మాటలు పడడము అపనిందులు పడడము ఇట్లాంటి ఇబ్బందులు ఈ రాశి వాళ్ళకి బాగా ఉంటాయి అలాగే అలాగే ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా ముందు ఆ పనిలో ఆటంకం రావడం జరుగుతూ ఉంటుంది ఇంకా భార్యాభర్తల మధ్య కూడా కొంచెం విభేదాలు రావడము వాళ్ళకి అడబాటు జరగడానికి అవకాశాలు చాలా ఉన్నాయి పని ఒత్తిడి చాలా బాగా ఉంటుంది ఈ రాశి వారికి ఇంకా ఇంకా ఏంటంటే పాత బాకీలు వీళ్ళకి రావాల్సిన బాకీలు రాకుండా ఇంకా ఆలస్యం అయ్యేటటువంటి అవకాశం ఉంది ఉద్యోగాల్లో కూడా మార్పులు వస్తాయి వీళ్ళు కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్స్ జరగవు వాళ్ళు వీళ్ళకి ఇష్టం లేని ప్లేస్లకు ట్రాన్స్ఫర్ చేయడము ఇట్లాంటివి జరుగుతాయి అయితే విద్యార్థులకి అయితే మాత్రం ఈ మాసం చాలా బాగుంది వాళ్ళు కష్టపడి చదివితే కనుక మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది విదేశాల్లో చదువుకుందామని అనుకుంటున్న వాళ్ళకు కూడా ఆ అవకాశాలు తీరే అవకాశం ఉంది అట్లాగే మంచి ఉద్యోగస్తులు కూడా కొంతమందికి శుభవార్తలు వింటారు మార్పులు జరుగుతాయి వాళ్ళకి అంటే గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం ఉంది అట్లాగే వాళ్ళు కోరుకుంటున్నటువంటి మార్పులు కొంతమందికి జరిగే అవకాశం ఉంది ఏ గ్రీ ఎవరికైతే గ్రహ బలం బాగోలేదో వాళ్ళకి బాగుండదు గ్రహ బలం బాగున్న వాళ్ళకి ఉద్యోగం కూడా చాలా బాగుంటుంది వాళ్ళు కోరుకున్న చోట ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం ఉంటుంది అలాగే ఎవరైతే ఈ మాసంలో విదేశీయానానికి ప్రయత్నాలు చేస్తున్నారో ఫారిన్ ట్రిప్స్కి వాళ్ళకి ఈ మాసం ఈ మాసం అనుకూలంగా ఉంది వాళ్ళు దానికి సంబంధించిన పనులన్నీ క్లియర్ చేసుకోవచ్చు అందువల్ల వాళ్ళకి ప్రయాణాలకు వెళ్తారు వ్యాపారంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త టెక్నిక్స్ ఉపయోగించి వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడము వాళ్ళ మార్కెటింగ్ని విస్తృతపరచుకోవడము చేయాలి ఎందుకంటే ఇప్పుడు చాలా టెక్నిక్స్ వస్తున్నాయి అడ్వర్టైజ్మెంట్ల ద్వారానే అంటే వాళ్ళ ప్రొడక్ట్ గురించి అందరికి మన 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 సరౌండింగ్స్ అంటే అక్కడ వాళ్ళకే తెలుస్తుంది అదే సిటీ అంతా తెలియాలి అని అంటే దానికి సంబంధించినటువంటి మార్కెటింగ్ టెక్నిక్స్ వీళ్ళు ఉపయోగించుకోవాలి విద్యుత్కు సంబంధించినటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రం ఈ మాసం చాలా బాగుంది వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు లేవు వాళ్ళకి మంచి అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది కనుక విద్యుత్ రంగంలో చేస్తున్న వాళ్ళకి అది విద్యుత్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ మాసం చాలా బాగుంది వాళ్ళకి మార్పులు జరిగే అవకాశం కూడా ఉంది అయితే ఈ రాశి వాళ్ళు ఈ ఇబ్బందులు పోగొట్టుకోవాలంటే ఎందుకంటే గురువు ముఖ్యమైన మూడు గ్రహాలు కూడా ఇబ్బందులు ఇచ్చేలాగే ఉన్నాయి కనుక గురువు రాహు తామ్రమూర్తి కనుక గురువు రాహుల్ని రాహు నుంచి ఇబ్బందులు తొలగించుకోవాలంటే మినుములు దానం చేయడము దుర్గామాత పూజ చేయడము చాలా ఇంపార్టెంట్ అలాగే గురువు నుంచి చేయాలంటే శివాభిషేకాలు చేయడము గురువు సాయిబాబా దక్షిణామూర్తి రాఘవేంద్ర స్వామి ఇట్లా ఈ దత్తాత్రేయుడు ఈ గురువు సంబంధించినటువంటి దేవాలయాలు సందర్శించడము పెద్దలను గౌరవించడము ఉద్యోగ గురువుల్ని గౌరవించడము తప్పకుండా చేయాలి ఇంకా శని నుంచి తప్పించుకోవాలి శని బాధలు తప్పించుకోవాలంటే మించిన మార్గం లేదు శనికి అభిషేకం చేయడము హనుమాన్ చాలీసా పారాయణ చేయడము హనుమాన్ టెంపుల్లో పథకం ప్రదక్షిణాలు చేయడము అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి శనివారం నాడు వెళ్ళి ఆయన పూజ చేయడము ఇవి చేస్తే వీళ్ళకి ఈ మంచి పరిహారాలుగా ఉండి ఈ గ్రహాల నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు కొంచెమైనా తగ్గుతాయి